ఈ దేశంలో దళితులు గిరిజనులు ఇంకా ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు రిజర్వేషన్ ఉండాలి వాళ్ళకే కాదు బీసీలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి అని నేను చెప్పిన దానికోసం నా మీద కేసు పెడతావా ఆ కేసులకు భయపడతానా నేను ఇరవై ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసినా ఎన్నో ఆటపోట్లను చూసినా ఇవాళ మీరు అనుకుంటూనేమో గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ మీద పెత్తనం చేస్తామని అందుకే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు మా యాభై లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది తెలంగాణ పౌరుషానికి గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ చూద్దాం తెలంగాణ పౌరుషం గెలుస్తుందో గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా మా రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడికట్ట మీద నిలబడి కాదు నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు కబడ్దారు ప్రధానమంత్రి గారు మీరు అనుకుంటూనేమో తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని ఇది నా ఊరు ఇది నా ప్రాంతం నా వచ్చి నన్నే బెదిరిస్తావా నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేయొద్దని అడిగిన రాజ్యాంగాన్ని మార్చొద్దని అన్నా వేళ నీకు నచ్చుతే నా మాట విను నచ్చకపోతే నా ఇష్టం రాజ్యాంగం మారుత రిజర్వేషన్లు రద్దు చేస్తానే ప్రజల్ని ఓట్లు అడుగు ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాల అంతే తప్ప మీరు ఆలోచన పక్కు రోడ్డు మన ఊరుకు వచ్చి మా నూరు చౌరస్తలు నిలబడి మనల్ని అవమానించే విధంగా మన ఊరు వాళ్ళను తింటూ ఊరుకుంటే మనం ఊరుకుంటామా ఉంటామా మనకేమన్నా విభేదాలు ఉండొచ్చు మనకి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కానీ మనం ఊరు గౌరవం వచ్చినప్పుడు ఊరంతా ఏకంగా వాళ్ళ అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి నన్ను ఒక్క తారీఖు నాడు అంటే ఢిల్లీలో పోలీస్ స్టేషన్ లో హాజరుగా మన హుకూం జారీ చేసింది అమిత్ షా గారు ఏం దౌర్జన్యమయ్యే ఇది నేను ఇవాళ కోడిట్లలో మీటింగ్ పెట్టుకున్నా సాయంత్రం కుక్కట్పల్లిలో పెట్టుకున్నా ఆ తర్వాత శేర్లింగపల్లి పెట్టుకున్నా రేపు జగిత్యాలకు వస్తున్నా నేనంటా ఎన్నికల ప్రచారం అంతా మానేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్లో రాజ్యాంగం ఎందుకు రద్దు చేస్తున్నారు రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తున్నారని అడిగినందుకు ఢిల్లీ పోలీస్ స్టేషన్లో ముద్దాయిగా పోయి నేను హాజరు కావాలంట ఇదేనా మీ నీతి ప్రధానమంత్రి గారు మీకు ప్రధానమంత్రిగా బాధ్యత ఇచ్చింది ప్రజలు రేవంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్లో వేయడానికేనా ఇదా మీరు నేర్చుకున్నది ఇట్లా భయపడి ఎంతకాలం మీరు రాజ్యాన్ని వెళ్తారు ఇట్లా భయపట్టించి ఆధిపత్యం చెలాయించి అన్యాయంగా రాజ్యాలు వేలాలనుకుంటే నిజాం నవాబ్ గేమ్ పాటి ఏం గద్దీ పట్టిందో కనుక్కోండి రజాకర్ల పరిస్థితి ఎక్కడికి పోయిందో మీరు ఒక్కసారి తెలుసుకోండి